నెల పదిహేడున తెలంగాణ సర్కార్ ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెడుతున్న నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణ కోసం బడ్జెట్లో పది శాతం నిధులు సప్లాన్ తరహాలో కేటాయించి గ్రీన్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ ప్రత్యేకంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. ఆ నిర్ణయం సోదర రాష్ట్రాలతో పాటు దేశానికి కూడా ఒక స్ఫూర్తిదాయకంగా మారుతుందని, రానున్న కాలంలో పర్యావరణ పరిరక్షణ వంద శాతం జరిగే అవకాశం కల్పిస్తుందని కౌన్సిల్ విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉంది. ఈ నిధులతో ఏకగవాక్ష పద్ధతిలో పర్యావరణ సమస్యలను పరిష్కరించేందుకు ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఇప్పటికే అనేక రకాల కాలుష్యాలు సమాజంలో పెను ఉత్పాతాలను సృష్టిస్తూ మానవ జీవితాన్ని అతలాకుతలం చేస్తున్న సంగతి తెలిసిందే. దానికి తోడు కొన్ని జీవరాశులు మనుగడ కోల్పోయే పరిస్థితిని కూడా సమాజం ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఇవాళ అత్యంత ప్రమాదకరమైన వస్తువుగా అనేక గణాంకాలు చెబుతున్న నేపథ్యంలో దానికి ప్రత్యామ్నాయంగా కేంద్ర రక్షణ సంస్థ డిఆర్డిఓ ఒక ప్రత్యేక ఫార్ములాను, బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ను ఫార్ములా తయారు చేసింది. ఆ ఫార్ములాను రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకొని ఈ Green కార్పొరేషన్ ద్వారా ఇబ్బడి ముబ్బడిగా బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ రంగాన్ని డెవలప్ చేసి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను తుదముట్టించాల్సిన అవసరం ఉంది. మరోపక్క వ్యవసాయ రంగం కూడా అనేక రకాల రసాయన క్రిమిసంహారక మందులతో భూమి నిస్సారమైపోయి రేపటి తరాలకు ఆహార భద్రత సమస్యను సృష్టించే అవకాశం నెలకొంది. ఈ నేపథ్యంలో గత పదేళ్లలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ సర్కార్ హరితహారం పేరుతో నిధులు కేటాయించి కోట్లాది మొక్కలు నాటామని చెబుతున్నా కూడా కొన్ని గణాంకాలు పదిహేను పదహారు శాతం మాత్రమే పచ్చదనం ఉంది అని నిర్ధారణ చేయడం నివ్వెరపరిచే విషయం. అయితే ముప్పై మూడు శాతం పచ్చదనాన్ని అందుకోవాలంటే ప్రభుత్వం కేటాయించే పది శాతం నిధులతోనే సాధ్యమని ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ డెవలప్మెంట్ గట్టిగా విశ్వసిస్తుంది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు ఈ విషయంలో మిగతా రాష్ట్రాలకు స్ఫూర్తిదాయకంగా ఉండాలని, పర్యావరణ పరిరక్షణలో తెలంగాణ సర్కారు ముందంజలో ఉండాలని కోరుతూ పది శాతం నిధులను కేటాయించాలని గట్టిగా ప్రభుత్వాన్ని కోరుతోంది.